పార్లమెంట్ ఎన్నికల సమయం దగ్గర పడుతున్న క్రమంలో భారతీయ జనతా పార్టీ ప్రచారంలో స్పీడ్ పెంచింది. బీజేపీ మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి ఈటెల రాజేందర్ కీసరలో రోడ్ షో నిర్వహించారు. వర్షాన్నిసైతం లెక్కచేయకుండా ఈటెల అధికార పార్టీ కాంగ్రెస్పై ఫైర్ అయ్యారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గ్యారంటీల పేరుతో తెలంగాణ ప్రజలను మోసం చేశాడని, 6 గ్యారంటీలు 66 హామీలతో ప్రజలను మభ్యపెట్టి గద్దెనెక్కారని ఈటెల ఆరోపించారు. ఈటెల రాజేందర్ రోడ్ షోకు ప్రజలు అశేష ప్రజానీకం బ్రహ్మరథం పట్టారు.
పాత పరిచయమే మీకు, మీ అందరికీ పాత పరిచయమే కాబట్టి నా మాటలేం కొత్త కాదు, నా చరిత్ర ఏం కొత్త కాదు. కాబట్టి మీరందరూ కూడా 13వ తారీఖు నాడు మళ్ళీ ప్రధానమంత్రి మోడీ గారిని ఎన్నుకునే ఎన్నికలు కాబట్టి మనందరం కూడా కమలం పువ్వు గుర్తుకు ఓటేసి రైతు బంధు వేసినట్టున్నది. ఆ రైతు బంధు 15,000 వేసిందా, 10,000 వేసిందా? 6 గ్యారంటీలు, 66 హామీలు. 6 గ్యారంటీలు, 66 హామీలు ఇచ్చిన రేవంత్ రెడ్డి తెలంగాణ ప్రజలకు మోసం చేసింది తప్ప మళ్ళీ ఉల్టా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు గాడిద గుడ్డు ఇచ్చిందని చెప్పి సిగ్గు లేకుండా తిరుగుతున్న పరిస్థితి మీరు చూస్తూ ఉన్నారు. కాబట్టి ఇవాళ గాడిద గుడ్డు ఏమిస్తుందో 6వ తారీఖు తర్వాత 4వ తారీఖు నాడు ఎన్నికల కౌంటింగ్ ఉండబోతా ఉంది. కాబట్టి 6వ తారీఖు తర్వాత రేవంత్ రెడ్డి సంగతి అని తెలుస్తుంది. కాబట్టి కీసర మండల ప్రజానికం అంతా కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, వర్షం పడుతుంది తడిసింది కాబట్టి మాటలు మాట్లాడడం మంచిది కాదు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.